హాయ్ అండి, ఇంకా ఫైనల్గా పెళ్ళి అయితే అయిపోయిందని చూపించాను కదా లాస్ట్ వీడియోలో. పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయ్యేసరికి పూర్తి తెల్లవారిపోయింది అనమాట. ఇంకా పెళ్ళి అంతా పూర్తయ్యాక ఇంకా అక్క పెళ్లి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసి మళ్ళీ ఫ్రెష్ అయిపోయామన్నమాట. ఇంకా అక్కడ నుంచి వైజాగ్ వచ్చి ఇంకా రెడీ అవుతున్నాము. రెడీ అయ్యికోండి భోజనం చేస్తున్నాను. గింజనం తిన్న నాకు చాలా ఇష్టం అనమాట. ఊర్లో ఏంటంటే మజ్జిగ ఉంటుంది మా అమ్మ వాళ్ళ ఇంట్లో. ఆ మజ్జిగతో ఇంకా ఉదయాన్నే అన్నం తింటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా భోజనం అయితే చేసేసాను. భోజనం చేశాక ఇంకా అక్కడ నుంచి మేము రెడీ అయిపోతున్నామని చెప్పాను కదా. ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాను. ప్యాక్ చేసుకున్నాక బట్టలన్నీ ఉంటాయి కదండి, ఇంకా పెళ్ళి అంటే కొంచెం ఎక్కువ తీసుకెళ్తాం కదా, అన్నీ ఇంకా బ్యాగులు సర్దేసి మా అమ్మ వాళ్ళ పక్కింట్లో మా అక్క వాళ్ళది వంకాయలు ఉన్నాయని చెప్పాను కదా. ఇంకా మా పెద్దన్న వాళ్ళకి మా అక్క వాళ్ళకి ఉన్నాయన్నమాట అవతల సైడు, ఇటువైపు మా పిన్ని వాళ్ళకి ఉన్నాయి. ఇంకా కాయలు చూసి మనసు ఆగలేదనమాట. అయితే లాస్ట్ ఒక వీడియోలో చూపించాను ఒకసారి మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళేటప్పుడు కాయలు ఎక్కువ ఉన్నాయి చెట్ల నిండా. ఇప్పుడైతే కొన్ని కోసారు, కొన్ని ఉన్నాయి. కాయలు చూసి నాకైతే కొంచెం మనసు లాగింది, కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి కదా, ఇంకా మనకు సరిపడా తెచ్చుకుందాం అన్నట్టు ఇంకా అడిగాను మా అక్క వాళ్ళని. అడిగి కొంచెం కాయలు అయితే కోసుకున్నాను. ఇంకా కూరకు తీసుకొద్దామని, గుత్తి వంకాయ వండుకుంటే బాగుంటుంది కదా అనేసి. ఇక్కడైతే పెద్ద దొరుకుతాయి కానీ ఇంత చిన్నవి ఫ్రెష్గా దొరకవు కదా. ఏదైనా చెట్లు అయితే నాకు చాలా ఇష్టము. పువ్వులైనా కూరగాయలైనా చెట్లువి కట్ చేసుకుంటే చాలా ఇష్టంగా అనిపిస్తుంది అనమాట. అందుకని ఇంకా నేనే అడిగేసి అలా కట్ చేసుకున్నాను. కొంచెం కట్ చేసి కొంచెం అయితే తెచ్చుకున్నాను అనమాట వంకాయలు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బొప్పాయి కాయలు ఒక రెండు తెచ్చుకున్నాను. ఇటువైపు మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అనమాట ఈ చెట్టు ఇవతల వైపు ఉంది. అయితే కాయలు ఎందుకు తీసుకొచ్చానంటే ఇంకా టూటీ ఫ్రూటీ చేద్దామని బొప్పాయి కాయలు తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే మనం బయటను కొనుక్కుంటే పళ్ళు లేదంటే కొంచెం పలకబారిన దొరుకుతాయి, పూర్తి కాయ అయితే దొరకదు కదా. ఎవరికైనా చెట్లు అంటే అడుగుదామంటే ఏమనుకుంటారు, ఇస్తారు ఎవరైనా, ఇంకెవరిని అడగలేదనమాట. అయితే ఇంకెలాగో ఊర్లో మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గరే కదా ఉన్నాయని ఆ కాయలు చూసి ఇంక రెండు కాయలు తీసాను. టూటీ ఫ్రూటీ చేద్దామనేసి. ఒకసారి చేసి పెట్టుకుంటే మనకు చాలా రోజులు వస్తాయి. ఇంకా కేకులు ఇలా ట్రై చేసేటప్పుడు పిల్లలకి యూజ్ అవుతుంది కదా అని చెప్పి అవి ఒక రెండు కాయలు తెచ్చాను. అయితే ఇంకా ఈ కూరగాయలు బొప్పాయికాయలు అన్నీ ఇలాగా ప్యాక్ చేశాను. మొత్తము ప్యాకింగ్ అంతా చేసుకొని కూర్చున్నాం అనమాట. మా వదినాలు ఏంటంటే మేము మా అన్నయ్య వాళ్ళు కలిసి వస్తాము. వాళ్ళు ఇంకా డ్వాక్రా లోన్ ఉందని చెప్పి పక్క ఊరు వెళ్ళారు బ్యాంక్కి. వాళ్ళు వచ్చేలోపు మేము రెడీ అయ్యి కూర్చున్నాము. ఈలోపు పిల్లలతో ఇలాగా ఊర్లోకి ఐస్ క్రీమ్ బండి వస్తే ఇంకా సరదాగా అందరం కొనుక్కొని తిన్నామన్నమాట. పిల్లలతో కలిసి చిన్నపిల్లలం అయిపోయాము. చాలా అంటే పాత్రలు గుర్తొచ్చాయి అనమాట ఇలా తిన్ అందరం కూర్చొని తింటూ ఉంటే. అలా సరదాగా కొంతసేపు గడిపేసి మా వదినాలు వచ్చాక అక్కడ నుంచి అయితే రెడీ అయిపోయి వైజాగ్ అయితే వచ్చేసామండి. ఫైనల్గా మేము వెళ్ళిన పెళ్ళి అయితే ఇలా అయిందనమాట. ఇదండి పెళ్లి వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోయినట్టే. మేమైతే ఇంకా అక్కడి నుంచి రిటర్న్ అయిపోయాము. నెక్స్ట్ వీడియోలో నేను ఇంకా బొప్పాయి కాయలు తెచ్చిన కదా, టూటీ ఫ్రూటీ చేశాను, ఎలా వచ్చాయనేది మీకు చూపిస్తాను. బాయ్ అండి.